ప్రియమైన సోదరి సోదరులారా, రెండో విషయానికి వస్తున్నాం. ఆది కాండం 9:26 వచనంలో ఏమన్నాడంటే, షేము దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక, కనాను అతనికి దాసులగును గాక అన్నాడు. షేము దేవుడు అనే మాట అంటే నోవహు కుమారులో కుమారుడి పేరు షేము అంటారు. అతనిని మరి దేవుడు స్తుతించబడును గాక అంటే వీరు ఎక్కడ నివసిస్తున్నారంటే ఆసియా ఖండంలో నివసిస్తున్నారు. ప్రాముఖ్యంగా ఇజ్రాయెల్ దేశము, యెరూషలేము, ఆ ప్రాంతాలంతా వీళ్ళవే. వీళ్ళ దేవుడు స్తుతింపబడును గాక అన్నారు కాబట్టి అక్కడనే దేవునికి స్తుతి జరుగుతుంది, అక్కడే ఆరాధన జరుగుతుంది, అక్కడ అనేకమైనటువంటి యొక్క దైవ సంబంధమైన విషయాలు జరుగుతున్నాయి. కనాను మరి వారి సంతతి వారు దాసులు కావాలంటే ఆఫ్రికా నుంచి వచ్చి అక్కడ వారు బ్రతుకు తెరువు వారికి చూపిస్తున్నారు, వారి మీద ఆధారపడుతుంటున్నారు. అంత మాత్రమే కాదు, వీరు ఆసియాలో నుండి కొంతమంది వచ్చారు మన యొక్క భారతదేశంలో కూడా. వీరినే వీరి ఆర్యులు అని అన్నారు మొదటిగా. వీరు కూడా ఇక్కడికి వచ్చి